నోయల్, నోయల్, బ్యాగ్ లేకారే.
నోయల్
సార్.
ఇవాళ నుంచి ఎవరి కిట్ వాళ్లే. Is that clear?
Siddhant, Princy కోపం వస్తున్నావురా, కోచింగ్కి వెళ్దాం.
అక్కర్లేదు బే, మ్యాచ్ టై కదా, వదిలే.
నేను ట్రై చేద్దామన్నావు కదరా.
అనుకున్నా.
మరి?
అనుకుంటే నిన్న మధు సార్ ఎవరితో అంటుంటే విన్నాను, మన కోచ్ ఓల్డ్ స్టూడెంట్, పెద్ద తాగుబోతాడు, ఉద్యోగం లేకుండా ఏడుస్తుంటే ప్రిన్సి పిలిచి ఉద్యోగం ఇచ్చాడు. ప్రిన్సిని ఇంప్రెస్ చేయడానికేరా మనల్ని టార్చర్ పెడుతున్నాడు. మన మ్యాచ్ లో బ్యాటింగ్ చేశాడు కదా, బిల్డప్ ఇచ్చాడు, అది కూడా ప్రిన్సిని కాకపట్టడానికేరా.
చెప్పాను కదా ఆయన వేస్ట్ అని. అంతకుముందు ప్రిన్సిపల్ ఒక కబడ్డీ కోచ్ తెచ్చి క్రికెట్ కోచ్ కంట కట్టాడు. ఈ కొత్త ప్రిన్సిపల్ ఏమో తాగుబోతుండే తెచ్చాడు.
మరేం చేద్దాం?
చూద్దాం ఎంతకాలం ఉంటాడు. ఈయన కూడా అందరు టీచర్లు టైపే, నేను షూర్గా చెప్తున్నా. ఎవ్వరు మనల్ని పట్టించుకోర్రా, ఎవడు గోలా ఆడదే, ఒక్కడు సరిగ్గా ఉండడు.
తీసుకోండి సార్.
Sorry. Hi.
నాకు కాఫీ పిచ్చండి, క్షమించేస్తా.
Sure. Ashok, one coffee please.
Okay sir.
Table
Here
here. Sure.
So నిన్నటి మ్యాచ్లో మీరు అంత మంచి ప్లేయర్ అని తెలియదు నాకు.
మరి ఆ రోజు ప్రిన్సిపల్ గారితో మంచి ప్లేయర్స్ ఎంత బాగుంటారని ఎలా అన్నారు?
నిజం చెప్పాను కదండి, ప్రూవ్ అయిందిగా.
Madam coffee.
Thanks.
Welcome.
Thanks.
But seriously భలే ఆడారు. కానీ మీరు కావాలని అవుట్ అయ్యి మ్యాచ్ టై చేశారు కదా. Do worry do worry, ఎవరికి చెప్పనులేండి.
ఇందులో పెద్ద సీక్రెట్ ఏమీ లేదండి. వాళ్ళ నా మాట వినాలంటే నేను వాళ్ళకన్నా బెటర్ ప్లేయర్ అని చూపిస్తూనే వాళ్ళకి నన్ను ఓడించే సత్తా ఉందని చూపించాలి. That's all. ఏంటి అలా చూస్తున్నారు?
అబే మీరు చాలా కాన్ఫిడెంట్ గా ఉంటారు కదా.
అన్ని విషయాల్లో కాదులేండి.
రియలీ? మీరు కాన్ఫిడెంట్ గా ఉండని విషయం ఒకటి చెప్పండి.
అంటే ఫర్ ఎగ్జాంపుల్, అందమైన ఆడవాళ్ళతో మాట్లాడటంలో నా కాన్ఫిడెన్స్ అంత ఉండదండి.
నాతో బానే మాట్లాడుతున్నారు కదండి. అంటే మనం
అంటే మీరు వేరులేండి.
వేరే అంటే
వేరే అంటే I mean మీరు బాగుంటారు,
బతికించారు.
మీరు భలే మాట్లాడతారు కూడా.
నేను వంట కూడా భలే చేస్తాను. ఈ శనివారం మా ఇంటికి డిన్నర్కి వస్తే మా ఊరు వంట తినొచ్చు. బంగాళదుంప వేపుడు నుంచి బిర్యానీ వరకు ప్రామిస్ చేయగలను. ఏమంటారు?
అంటే నేను మన టీంని ఫైనలైజ్ చేయాలండి.
చేద్దాం. ఈ శనివారం డిన్నర్తో సెలెక్షన్ స్టార్ట్ చేస్తే మీ నెక్స్ట్ టైం డిన్నర్కి వచ్చేసరికి ఫైనలైజ్ చేసేయచ్చు. మీరు సిగ్గుపడితే ఇంకా బాగుంటారండి.
Guys move move. Captain Gautam, Siddhant. ఇది టూ మచ్ అసలు. కొంచెం ఎదిరించాడని కెప్టెన్సీ తీసేస్తాడా?
అసలు ఏమనుకున్నాడు ఆయన?
Last year vice captain Siddhant, మరి కెప్టెన్ గౌతమ్ ఎలా అవుతాడు?
ఈ కోచ్ ఏంటి మనతో గేమ్స్ ఆడుతున్నాడు? రే సిద్ధాంత్ వస్తున్నాడు రా.
ఓ మ్యాన్. ఒరే సిద్ధాంత్, నువ్వు కెప్టెన్ కాదురా.
నాకు అసలు టీంలో ప్లేస్ అవుతురా.
సిద్ధాంత్, వెయిట్, సిద్ధాంత్, అరే సిద్ధాంత్, అరే అరే సిద్ధాంత్, అరే సిద్ధాంత్ ఆగరా. నువ్వు కెప్టెన్ కాకపోతే practice boycott. Okay guys?
Okay. అయితే నేను చెప్పినట్టు
మైకేల్ ఎక్కడ్రా? మైకేల్ మీ ఫ్రెండే కదా?
ఏమైంది?
అసలు మైకేల్ స్కూల్ కి వచ్చాడా లేదా?
అయ్యా, ఇది మళ్ళీ ఏదో గొడవ పెట్టుకున్నట్టున్నాడు రా.
ఏమైంది సార్?
ఒలింపియా కేఫ్ లియాఖత్ పై కంప్లైంట్ ఇచ్చాడు. మీ వాడు వాళ్ళ వెయిటర్ది బుర్ర బద్దలు కొట్టాట.
నిజమా?
మైకి ఈరోజు స్కూల్కే రాలేదు.
ఎలా వస్తాడు ఏదో పని చేశాక? వాడే గనుక స్కూల్కి వస్తే వెంటనే స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేయండి, సరేనా? లేకపోతే మీరందరు బొక్కలా ఉంటారు. వేలడంత లేరు అప్పుడు రౌడీజం నాయాల.
అయ్యా అబ్ తో మైకిల్ గయా.
నువ్వు ఉండిపే, అసలు చేస్తుంటే కంప్లైంట్ అంటే రే మైకిల్ జైల్లో పెడతారేమో రా. ఇప్పుడు ఏం చేద్దాం రా?
వెయిట్, ప్రిన్సీ ఊళ్ళో లేరు కదా, ఇన్ఛార్జ్ ఎవరు?
ఏమిటి ఇలా వచ్చారు? చూసారుగా, మీ ఫ్రెండ్ జిహెచ్ఎస్ కాంపౌండ్ లోకి మొట్టమొదటిసారి పోలీసులను తీసుకొచ్చాడు.
సార్, ఏదో మిస్టేక్ జరుగుంటుంది పాపం మైకి.
పాపం ఏంటి పాపం? క్లాస్కొచ్చి పాఠాలు వినరా అంటే రౌడీ మూకలాగా ఆ ఇరానీ హోటల్ వెంట తిరుగుతున్నారు. జనాల బుర్రలు బద్దలు కొట్టేదాకొచ్చారు.
సార్ ప్లీజ్ సార్, ప్రిన్సీ కూడా లేరు సార్. మైకితో మేం సారీ చెప్పిస్తాం. పోలీసులతో మాట్లాడి వాడిని కాపాడండి sir.
No no no, what help? నేనేం చేయలేను. ఎవడో స్టూడెంట్ చేసిన వెధవనికి నేను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల?
సార్, పోలీస్ కేసు అయితే మైకీ లైఫ్ నాశనం అయిపోతుంది సార్. అతనికి ఏ కాలేజ్ లో అడ్మిషన్స్ రావు సార్.
ఎందుకు రావాలయ్యా? రాకూడదు, నాశనమే పోనండి, అప్పుడే బుద్ధి వస్తుంది. నా లాంటి వాళ్ళు చెప్తే వింటారా? ఫర్ ఎగ్జాంపుల్, క్రికెట్ ఆడొద్దురా, బుద్ధిగా చదువుకోండి అని చెప్పాను, విన్నారా? ఎగేసుకుంటూ వెళ్ళి ఆడేస్తున్నారు.
అది కాదు సార్, ఈ ఒక్కసారి హెల్ప్ చేయండి sir.
Sir please sir.
Sir please sir.
Boys, The rules are very clear about this. మీరు కూడా మైకి కనిపిస్తే వెంటనే నాకు వచ్చి ఇన్ఫార్మ్ చేయండి, నేను పోలీసులకు చెబుతాను. Let the law take its own course. వాణ్ణి జైల్లో పెట్టడమే కరెక్ట్. అలాంటి వెధవలకు అలాగే జరగాలి. మీరు కూడా ఇక మీదట చెత్త ఆటలు ఆడడం, చెత్త మాటలు వినడం మాని బుద్ధిగా చదువుకోండి.
Sir please sir.
No more talk. కోపం తెప్పిస్తే అందరినీ డిబార్ చేస్తా. గో.
రౌడీ వెధవకి మళ్ళీ సపోర్ట్.
డిబా చేస్తా. ఛీ, I hate him.
ఇప్పుడు ఏం చేద్దాం రా?
I don't know boss.
పదండి, లియాఖత్ బాయ్తో మాట్లాడదాం.
అమ్మో, వాడితోనా? వాడే కదా కేసు పెట్టింది, మన్ని కూడా తంతాడు.
నీ దగ్గర ఇంకేదైనా బెటర్ ఐడియా ఉందా? లేదు కదా, ఇంకా వేరే దారి లేదు. వెళ్ళి లియాఖత్ కాళ్ళ మీద పడదాం. ఇదే మన లాస్ట్ ఛాన్స్.
గౌతమ్ గారి క్యారెక్టరా, లేకపోతే మైకీ గారు నిజంగానే ఫినిష్. ఆ చిచ్చాని వేటిని కలిసి ఒప్పిద్దాం. అవసరమైతే మనందరం డబ్బులు కలెక్ట్ చేసి కేఫ్ లో డ్యామేజ్ హాస్పిటల్ ఖర్చులకి ఇస్తామని చెప్దాం.
చలో చలో, టైం లేదు.
అసలు ఏమైందిరా?
నాకేం తెలిసిపోయి ఎంత సీరియస్ అవుతుందని. రోజులాగే ఒలింపియా కేఫ్కి వెళ్ళాను.
और चाय लगाओ। क्या रे कबीर, सेम पिंच ड्रेस पहन के आए? टाई बिस्किट आया क्या?
ఏంట్రా బాయ్, నువ్వు లియాఖత్ బాయ్ సేమ్ డ్రెస్. చదివేట్లాగో లేదని స్కూల్ యూనిఫామ్ కుట్టించుకున్నారా అబ్బే?
చదువుకో, నువ్వేం పిక్తున్నావు బే? స్కూల్ డుంబా కొట్టి అవారాగాన్లా ఇక్కడ తిరగట్లే.
ఎవరిని అంటున్నావురా? ఎవరిని అంటున్నావు?
అరే
అరే నిస్సి, భయమేస్తుందిరా, నన్ను జైల్లో పెడతారా?
రే మైకీ, నాతో రా.
అమ్మో, ఎక్కడికి?
నాకు తెలిసి ఒకటే సొల్యూషన్ ఉంది ప్రాబ్లం కి. చలో.
వాడికి చెప్తూనే ఉంటాను గొడవలు వద్దని. Bloody idiot.
పోలీసులు నిజంగా అరెస్ట్ చేస్తే మాత్రం చాలా కష్టం.
ఈ పాటికి అరెస్ట్ చేసి ఉంటారా?
కార్తిక్ ప్లీజ్ రా.
ఈజీ గాయ్స్, టెన్షన్ తో చంపకండి.
కూల్ రా.
చిచ్చా ఎక్కడ?
వెనకాల గదిలో మాట్లాడుతుండు మీ ఫ్రెండ్ గురించే.
Thanks.
రే గాయ్స్ గాయ్స్.
రే మైకీ, మైకీ,
మైకీ,
మీరేంటి ఇక్కడ?
వీడి గురించి లియాఖత్ బాయ్తో మాట్లాడడానికి వచ్చాం రా.
నేను అందుకే తెచ్చావండి.
ఎక్కడికి వెళ్ళిపోయావురా?
Let's go.
Come come.